సంక్రాంతికి హైదరాబాద్ jublihills లోని పెద్దమ్మ టెంపుల్ భక్తులతో కిటకిటలాడుతుంది. పండుగ రోజు అమ్మవారిని దర్శించుకుంటే అంతా మంచి జరుగుతుందని భక్తుల నమ్మకం. దీంతో ఉదయం నుంచే ఆలయానికి పోటెత్తారు భక్తులు. పలువురు సినీ ప్రముఖులు దర్శనం చేసుకున్నారు. అక్కడి నుంచి మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తున్న ప్రతి ఒక్క రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
సంక్రాంతి సందర్భంగా భాగ్యనగరంలో ఉన్న ఆలయాలన్నీ కిటకిటలాడుతున్నాయి. మనం ఇప్పుడు పెద్దమ్మ తల్లి ఆలయం దగ్గర ఉన్నాం. పెద్దమ్మ తల్లి ఆలయానికి పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చారు. ఇప్పటికే ఉదయం నుంచి సాయంత్రం వరకు, నిన్న కూడా ఇదే విధంగా ఉందని చెప్పుకోవచ్చు. భక్తులు సంక్రాంతి సందర్భంగా నగరంలో ఉన్న భక్తులు పెద్ద సంఖ్యలో మన పెద్దమ్మ తల్లి ఆలయానికి వస్తుంటారు. దుర్గమ్మ దేవతగా ఇక్కడ పూజలు అందుకున్న పెద్దమ్మ తల్లి విశిష్టత ఏందని తెలుసుకుందాం. మేడం, ఎట్లా అనిపిస్తుంటది ఆలయానికి వస్తుంటే?
చాలా ప్రశాంతంగా ఉంటుంది. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు మీకు కూడా. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడు వస్తూ ఉంటాము మేము ఇక్కడికి, తరచుగా వస్తూ ఉంటాము. మొక్కుకుంటాము, బోనాలు ఎత్తుకుంటాము, మేకను కోస్తాము, అన్నీ చేస్తాము ఇక్కడైతే. మా ఫ్యామిలీ మొత్తం వస్తారు, మా ఫ్యామిలీ మొత్తం విజిట్ చేస్తూనే ఉంటారు. ఎవ్రీ పండగకి ఇక్కడికి వస్తుంటాము. ఇక్కడ పూజారులు కానీ అందరూ కూడా మంచి పూజలు చేస్తారు. అండ్ మనం ప్రశాంతంగా ఉంటుంది. ఫస్ట్ ఇక్కడికి వచ్చి ఒక 2 నిమిషాలు కూర్చున్నా కానీ మనకి ప్రశాంతంగా ఉంటుంది. మన మనసు ప్రశాంతం అవుతుంది. ఫస్ట్ పండగ రోజు అని అంటే పండగ రోజే కాదు, ఎప్పుడైనా ఎప్పుడు వచ్చినా కూడా మంగళవారం శుక్రవారం అనేది ఇక్కడ ప్రసిద్ధి. ఎప్పుడు వచ్చినా కూడా మనకి ప్రశాంత మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. పండగ రోజు ఎందుకు వస్తామంటే పండగ రోజు కోరుకుంటే దేవుడు ఇంకెక్కువ కోరికలు కోరుకుంటే ఇంకెక్కువ ఇచ్చేస్తాడు అని చెప్పేసి వస్తాం మనం. అది
ఓకే, కోరిన కోరికలు నెరవేరుతాయి.
నెరవేరుతాయి, కంపల్సరీ నెరవేరుతాయి. ముడుపు కడతారు, ఇక్కడ బోనం ఎత్తుకుంటారు. కోరికలు కోరుకోనే కదా చాలా మంది వచ్చి బోనం ఎత్తుకుంటున్నారు, ఇక్కడ మేకను కోస్తున్నారు, అన్ని చేస్తున్నారు ఇక్కడ. సో అది మన ఇప్పటి వరకు ఉన్న అంటే హైదరాబాద్లో అనేది పెద్దమ్మ టెంపుల్ అనేది ప్రసిద్ధి మనకి. పెద్దమ్మ అనేది అమ్మ అంటే పెద్దమ్మ, పెద్దమ్మ అనేది ఇంకా అమ్మ లాంటిది అనమాట. సో దానికోసం అనే మనం అమ్మని కోరుకోవడానికైనా అని చెప్పేసి వస్తాం ఇక్కడికి మేము. అదే దుర్గామాతతో సమానం పెద్దమ్మ, దుర్గమ్మ అందరూ ఒకటే.
దుర్గామాత.
సో కాబట్టి పెద్దమ్మ దగ్గరికి వస్తాం. మనకి ఇక్కడ దుర్గమ్మ లేదు కదా, విజయవాడలో ఉంది కదా, సో పెద్దమ్మ దగ్గరికి వస్తున్నాం మనం. అది.
మీరు చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ?
అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఇక్కడ పెద్దమ్మ గుడి అనేది చాలా ఫేమస్. మన భాగ్యనగరంలో, హైదరాబాద్లో jublihills పెద్దమ్మ గుడి అనేది చాలా ఫేమస్. ఇక్కడ అందరూ ఎందుకు వస్తారంటే వాళ్ళ మనసులో ఉన్న కోరికలు ఆవిడ తీరుస్తారు పెద్దమ్మ తల్లి కాబట్టి. మనం ఏమనుకున్నా పిల్లలు లేనోళ్ళకి వ్యాపారం బాగుండాలని, ఆరోగ్యం, అందరూ వాళ్ళ మనసులో ఉన్న కోరిక అమ్మవారికి చెప్పుకుంటారు. సో అది నెరవేరితే ఇక్కడ వచ్చి మొక్కులు తీర్చుకుంటారు. వాళ్ళ స్తోమత తగ్గట్టు చిన్న కోరిక నుంచి పెద్ద కోరిక వరకు అమ్మ తీర్చగలే అన్ని కోరికలు ఇక్కడ జరుగుతాయండి.
పండగ సమయంలో వస్తారా, మిగతా సమయంలో కూడా?
మేము ఎవ్రీ ఫ్రైడే వస్తూ ఉంటామండి తరచుగా. ఎందుకంటే ట్యూస్డే, ఫ్రైడే అనేది ఇక్కడ పెద్దమ్మ గుడి అనేది చాలా విశేషము. సో ఇక్కడికి మేము వస్తూ ఉంటాం. మా మనసు చాలా హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. పండగల రోజే కాదండి, రెగ్యులర్గా ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు వస్తాము. ముఖ్యంగా ఏంటంటే దసరా టైంలో, నవరాత్రి టైంలో చేస్తారు కదండి. సో ఎవ్రీ నవరాత్రికి 9 డేస్ నవరాత్రులు మేము వస్తూనే ఉంటామండి.
మీరు చెప్పండి, ఎట్లా అనిపిస్తుంటుంది పెద్దమ్మ ఆలయానికి?
సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. చాలా పీస్‌ఫుల్‌గా, మనశ్శాంతిగా అనిపిస్తుంది. అండ్ ఎవరు ఏ మొక్కులు చేసుకున్నా కూడా ఇక్కడ ఏమంటారు, యాటను కోయడము అంటే మొక్కులు నెరవేరుతుంది. ఖచ్చితంగా మాత్రం మనం ఏది అనుకున్నా నెరవేరుతది. నాకు చాలా హోపు.
ఓకే, ఫ్రీక్వెంట్గా వస్తుంటారు ఇక్కడికి దర్శనం?
యాహ్! ఎవ్రీ టైమ్ వస్తూనే ఉంటాము. ఎవ్రీ వీక్ వస్తూనే ఉంటాము. ఏది మనకి ఇంట్లో ఏ ఫెస్టివల్ అనుకున్నా యాటను మాత్రం ఇక్కడ ఎవ్రీ ఇయర్ కోయడము అలవాటయిపోయింది.
కోరిన కోరికలు నెరవేరుతాయి.
యాహ్! ఖచ్చితంగా నెరవేరుతుంది.
ఏటేటా అంటే ప్రతి ఏటా భక్తులు, ప్రతిరోజు భక్తులు కూడా పెద్ద సంఖ్యలో పెరుగుతుంటారు కదా, పెరుగుతున్నారు కదా.
ఇక్కడ ఎంత పెద్ద సంఖ్యలో జనాలొచ్చినా కూడా జనాల్ని నెట్టేయడము హడావిడి హడావిడి అన్నట్టు లేదు. ప్రశాంతంగా దర్శనం మాత్రం మంచిగా జరుగుతుంది. నార్మల్‌గా మనకెక్కడన్నా ఎళ్తే నెట్టేస్తూ ఉంటారు. బావుంది ఇక్కడ దర్శనం గూడా.
కొన్ని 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 ఆలయాలు కావచ్చు, కొన్ని చోట్ల టికెట్లు, టోకెన్లు ఇవన్నీ ఉంటుంటాయి. ఇక్కడ ఆదాయం కనిపించట్లేదు.
ఆహా! ఏమీ లేదు.
చెప్పండి,
టోకెన్స్ అలా ఏం లేదు. ఆహ్, ఆహ్, మంచిగానే అవుతుంది దర్శనము.
ఏర్పాట్లు అవన్నీ.
ఏర్పాట్లన్నీ కూడా బావుంది. ప్రతి ఫెసిలిటీ బావుందిక్కడ.
ఓకే, రైట్. అంటే ఇది మేడం చెప్పేది. అయితే ఆ ఆలయానికి వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది, కోరిన కోరికలు నెరవేరుతుంటాయి, తరచుగా దర్శనానికి వస్తుంటాం.
మంచి సౌకర్యాలు ఇస్తారు. బోనాలు, మనం పండగ బోనాలు ఎత్తుకోవాలి, మేకను కొయ్యాలి అన్నా కూడా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ. మనకి భోజనాలు పెట్టడానికి షెడ్స్, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ. సో దేనికి మనం తిరిగి అటు పరిగెత్తాలి, ఇటు పరిగెత్తాలి అనేది లేదు ఇక్కడ. మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. అండ్ అందరూ కూడా మనకి ఇక్కడ హెల్ప్ చేస్తారు. హెల్ప్ చేసే పర్సన్స్ ని పెట్టారు ఇక్కడ. సో ఆ హెల్ప్ అవుట్ చేస్తారు మనకి. అంత కరెక్ట్ గా ఉంది, ఎగ్జాక్ట్ గా ఉంది. అంటే ఒక టెంపుల్కి వస్తే ఇబ్బంది పడకుండా ఉండే టెంపుల్ అన్నమాట ఇది.
ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, సినీ ప్రముఖులు కూడా వస్తుంటారు కదా
చాలా మంది వస్తారండి, చాలా మంది వస్తారు.
విఐపీస్.
అండ్ అందరికీ ఈక్వల్ గానే చూస్తున్నారు, అందరికీ ఈక్వల్ గానే చేస్తున్నారు. అట్లేం లేదు ఇక్కడ ఒకళ్ళు వచ్చారంటే స్పెషల్, ఒకళ్ళు వచ్చారంటే స్పెషల్ అట్లేం లేదండి. అందరికీ ఈక్వల్ గానే చేస్తున్నారు, ఈక్వల్ గానే ఉంటుంది ఇక్కడ నాకు తెలిసి.
రైట్, అంటే ఇది మేడం చెప్పేది దర్శనానికి అందరికీ ఈక్వల్, అమ్మవారి దర్శనం అందరికీ ఈక్వల్గా ఉంటుందని,
ఈక్వల్ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, అది మెయిన్.
అది అందరికీ సమాన ప్రాధాన్యత ఉంటుందన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆలయానికి పెద్ద సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు, కోరిన కోరికలు నెరవేరుతుంటాయి. నగరం నలుమూలల నుంచి మెట్రో స్టేషన్ కూడా దగ్గర ఉండటంతో నగరం నలుమూలల నుంచి సులభంగా ఇక్కడికి చేరుకునే అవకాశాలు, ఎక్కువగా రవాణా సౌకర్యాలు ఉండటంతో భక్తులు పెద్ద సంఖ్యలో వస్తున్నారు. ఈ విధంగా ఇదే విధంగా ఫ్లోటింగ్ ఉంటుందని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ ప్రసాద్తో రవిచంద్ర, పెద్దమ్మగూడ నుంచి.